ఈ నెల పద్దెనిమిదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి నిడదవోలు అంబేద్కర్ మల్టీపర్పస్ హాల్లో దగాపడ్డ దళితుడా రా కదలిరా అనే కార్యక్రమం సమావేశం జరగబోతుందండి. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఎంతో గౌరవించే వ్యక్తులైన రామానాయుడు గారికి ఈ విషయం ఆయన దృష్టిలో పెట్టి ఈ పాలకొల్లు నియోజకవర్గం నుంచి ఉన్న దళితులందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చాం. ఈ కార్యక్రమాన్ని నేను కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తానని మాకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తానండి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి బాగా కుదేలైపోయిన వర్గం ఏదైనా ఉందంటే అది దళిత వర్గం. వీళ్ళకి ఇవ్వాల్సిన ఏ విధమైన బెనిఫిట్స్ ఇవ్వకుండా ఉన్నవి కూడా పీకేసి, ప్రాణాలు తీసేసి, మానాలు తీసేసి, ఆస్తులు లాక్కుని, ఎప్పటి నుంచో ఉన్న అసైన్ ల్యాండ్స్ లాక్కుని, పథకాలు తీసేసి మొత్తం ఆల్మోస్ట్ రోడ్డును పడేశారండి ఈ జాతిని. అయితే చాలా మంది ఇంకా కొద్దిమంది వాళ్ళ అమాయకత్వాన్ని ఉపయోగించుకుని జగన్ ఏదో మేలు చేసాడని ఒక తప్పుడు ప్రచారాన్ని అతను దళిత కాలనీలో తీసుకెళ్తున్నాడు. ఈ మీటింగ్ ద్వారా ఇది ఒక వర్క్ షాప్ లా కండక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి మాకు చేసిన అన్యాయాలు ప్రతిదీ ఆధారాలతో పాటు మేము చూపిస్తాం. జగన్ రెడ్డి దగ్గర మనం కోల్పోయిన ప్రతిదాన్ని మనం సాధించుకోవాలంటే ఇక్కడున్న ఏకైక ఆప్షన్ నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవటమే. ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ మీ మీ ప్రాంతాల్లో, మీ మీ కాలనీలో గడప గడపకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి, జగన్ చేసిన నాశనాన్ని ప్రతి గడప గడపకి తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీని బంపర్ మెజారిటీతో నెగ్గించుకుని మనం కోల్పోయిన ప్రతిదీ సాధించుకుని మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలపెట్టాం. ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ పాలకొల్లులో జరిగిన అభివృద్ధి చూస్తే మనకు రామానాయుడు గారు అంటే ఏంటనేది అర్థమవుతుంది. ఈ రోజున దళితులకు జరిగిన అన్యాయాలు తనకు జరిగినట్టు, తన కుటుంబానికి జరిగినట్టు ఇప్పటివరకు మేము మాట్లాడామండి. తన కుటుంబానికి జరిగినట్టే ఆయన బాధపడుతూ ఆయన మాట్లాడి ఆయన ఆవేదనని మేము గ్రహించాక ఇంతంత గొప్ప నాయకులు కేవలం తెలుగుదేశం పార్టీకే సొంతం, ఇక వేరే ఏ పార్టీలో కూడా ఇలాంటి నాయకులు మనకు కనిపించరు అనిపించింది. నాకు ఎప్పుడు నా రామానాయుడు గారిని చూసినా ఒక సీఈఓ గుర్తొస్తారు. ఒక ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ కానీ, ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయటం కానీ, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఆయన ఆయన ఎన్నుకునే ప్రణాళికలు కానీ అసలు అద్భుతంగా ఉంటాయి. నా నేనైతే ఎప్పటికప్పుడు ఆయన మాటల్లో షాక్ అవుతూనే ఉంటాను. అలాంటి గొప్ప వ్యక్తులు ఈ రోజున మాకు అండగా నిలబడ్డం మేము ఎంతో ఆనందపడుతున్నాం అండి, ఎంతో గర్వపడుతున్నాం. Thank you sir, thank you.
దళితులు భవిష్యత్తులో ఒక అభివృద్ధిలో, సంక్షేమంలో అగ్రస్థానంలో నిలపాలనేటువంటి ఆలోచనతో mahasena rajesh గారు ప్రతి జిల్లా కూడా మరి యొక్క సభలు, కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ అందులో భాగంగా ఏదైతే రేపు పద్దెనిమిదవ తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలులో ఏదైతే దగాబడ్డ దళితుడా రా కదిలిరా అనేటువంటి ఒక మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరి రాజేష్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను కూడా ఒక దళిత పక్షపాతిగా, ఒక అంబేద్కర్ గారి అభిమానిగా నేను కూడా మాట్లాడుతూ ఉన్నా. మరి ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక యథేచ్ఛగా దాడులు, హత్యలు, అత్యాచారాలు, శిరోమండనాలు జరుగుతూ ఉన్న కనీసం ముఖ్యమంత్రి గారు ఒక్కరోజైనా వచ్చి ఆ దళితులకి బాసటగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని అంటే ఈవేళ దళితుల్లో కూడా ఒక ఆవేదన కనిపిస్తూ ఉంది. నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడంలో కానీ, యాభై శాతం ఓట్లు ఇవ్వడంలో కానీ ప్రధాన పాత్ర పోషించినటువంటి మా దళితులకే ఇంత అన్యాయం జరుగుతుందనేటువంటి బాధ, ఆవేదన ప్రతి దళితుల్లోనూ కూడా ఉంది. దయవుంచి ఆలోచన చేసి దళితులు కూడా ఏదైతే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ రకంగా దళితులకు మేలు జరిగింది, ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే దళితులు కేవలం ఓట్ బ్యాంకుగా మాత్రమే, ఓటు వేసే ఆయుధాలుగా మాత్రమే ఎట్లా ఉపయోగించుకుంటున్నాడు అనేది బేరీ చేసుకోవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. అటువంటి ప్రక్రియకు మరి mahasena rajesh గారు శ్రీకారం చుట్టి ఈవేళ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి భవిష్యత్తులో కూడా అంబేద్కర్ గారు ఆశించినటువంటి సమ సమాజ స్థాపన ఏదైతే ఉందో అది నెరవేరేటువంటి విధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరినందుకు తప్పనిసరిగా మరి ఒక మంచి కార్యక్రమం కాబట్టి పాలకొల్లు నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున దళిత సోదరులు, మరి అదేవిధంగా మాల సోదరులు అందరూ కూడా పెద్ద ఎత్తున కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి రాజేష్ గారికి కూడా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటారు.
నాగరాజు గారు రండి.